ఫ్రెండ్స్ అందరికి నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రైతు భరోసా ఇటీవల కాలంలో ప్రభుత్వం రెండో సంవత్సర కానుకగా జనవరి 26 తారీఖున పథకాన్ని అయితే ప్రారంభించారు. రైతు భరోసా అనేది రైతుల ఖాతాల్లో అయితే జమ చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే కదా. తాజాగా ఎన్ని ఎకరాల వరకు అయితే జమ చేసింది, మిగిలిన 4, 5, 6, 10 ఎకరాలు ఉన్నటువంటి 15 ఎకరాల రైతులకు సంబంధించి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందండి. ఎప్పటి నుంచి జమ కాబోతున్నాయి? తెలంగాణలో రైతులకు సంబంధించి ఆశగా ఎదురు చూస్తున్న రైతు భరోసా ప్రభుత్వంలో 5,000 రూపాయలు రెండు సీజన్లు కలిపి 7,500 కోట్ల రూపాయలతో సరిపోయేది. కానీ తాము అధికారంలోకి వచ్చిన వెంటనే కొత్త మార్పులతో కొత్త విధానాలతో రైతు భరోసా సొమ్ము అనేది నేరుగా రైతుల ఖాతాలో అయితే జమ చేస్తామని చెప్పారు. ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా అనేది విడతల వారీగా ప్రభుత్వం అనేది నిధులు అనేది జమ చేస్తూ వస్తుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పేద రైతులకు రేవంత్ సర్కారు తీపి కబురు చెప్పింది. రాష్ట్రంలో రైతులు ఎదుర్కొంటున్న ప్రభుత్వ ఫారెస్ట్ భూముల మధ్య గట్ల పంచాయతీ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపిస్తామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితే స్పష్టం చేశారన్నమాట. అర్హులైన వారందరినీ కూడా వారికి పేద రైతులకు జాబితాను సిద్ధం చేస్తున్నామని, వీరికి జూన్ 2 తేదీన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా పట్టాలు కూడా పంపిణీ చేస్తామని ఏదైతే పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితే తెలియజేయడం జరిగింది. గత ప్రభుత్వం సాదా బైనాల కింద దరఖాస్తులు స్వీకరించినప్పటికీ సమస్యలు పరిష్కారం కాలేదని, 2026 చట్టంలో సాదా బైనా అంశాన్ని చేర్చలేదని గుర్తు చేశారనమాట. సో ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే అందరం కూడా ఎదురు చూస్తున్నట్లుగానే రాష్ట్ర వ్యాప్తంగా రాజీవ్ వికాసం దరఖాస్తు చేసుకున్న తెలంగాణ నిరుద్యోగులకు సంబంధించి గుడ్ న్యూస్ అండి. యువతకు స్వయం ఉపాధి కల్పన లక్ష్యంగా ప్రభుత్వం చేపట్టిన రాజీవ్ వికాస్ పథకానికి ఇక వచ్చే నెల 2న రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా 1000 కోట్లు మంజూరు చేయనున్నట్లు చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఇప్పటికే ఈ పథకానికి సంబంధించి 80% సబ్సిడీతో 50,000 రూపాయల నుంచి 4 లక్షల వరకు ఆ యువతకు స్వయం ఉపాధి కల్పనతో చిన్న తరహా వ్యాపార పరిశ్రమల స్థాపనకు ఆర్థిక సాయం అయితే అందించనున్నారు. లబ్ధిదారుల మండల స్థాయి కమిటీని ఎంపిక చేసి జిల్లా స్థాయి కమిటీలను అయితే అందజేస్తారన్నమాట. మార్చి 17 నుంచి మొదలైన దరఖాస్తులు ఏప్రిల్ 14 వరకు అయితే కొనసాగాయి. ఇక ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కేటగిరీ వారీగా ఆ ప్రభుత్వం అనేది విడతల వారీగా అయితే ఇందుకు సంబంధించి ఎవరికి ఇవ్వాలి ఏందనేది ఇప్పటికే లిస్ట్ అనేది మంత్రుల దగ్గర ఈ నెల 25 తారీఖు వరకు అయితే కంప్లీట్ అయితే అవుతుందన్నమాట. తర్వాత నెక్స్ట్ జూన్ 2 తారీఖున మంజూరు పత్రాల లిస్ట్ అనేది విడుదల చేయబోతున్నట్లు అయితే అప్డేట్స్ అయితే అందుతున్నాయండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతు భరోసా ప్రభుత్వం నుంచి ఆశగా ఎదురు చూస్తున్న రైతులకు సంబంధించి మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. రేపు ఎన్ని ఎకరాల వరకు అయితే జమ అవుతుంది, ఈ రోజు ఎన్ని ఎకరాల వరకు అయితే జమ అయ్యే అవకాశాలు అయితే ఉంది. ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు రైతు భరోసా సంబంధించి యాసంగి సీజన్లో మొత్తం ఒక 152 లక్షల ఎకరాల వరకు అయితే సాగాయి అన్నమాట. 6,000 రూపాయల చొప్పున వారి ఖాతాలో జమ చేసేందుకు ప్రభుత్వం 9,120 కోట్లు అయితే ఖర్చు చేయాల్సి అయితే ఉందన్నమాట. ఇప్పటి వరకు సుమారుగా 85 లక్షల ఎకరాలకు 5,100 కోట్లు మాత్రమే జమ చేయడం అయితే జరిగిందనమాట. సో మిగిలిన రైతులకు సంబంధించి మనం ఆశగా ఎదురు చూస్తున్నాం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా Rythu bharosa అనేది ప్రతి నియోజకవర్గానికి, జిల్లాకు, గ్రామాల వారి జనవరి 26 తారీఖున 577 మండలాల్లో ఒక గ్రామాన్ని పైలట్ ప్రాజెక్టుగా తీసుకొని 569 కోట్ల రూపాయలు అనేది రిలీజ్ చేశారు. తర్వాత జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ నెల తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 1 ఎకరం, 2 ఎకరాలు, ఇలా 3 ఎకరాలు, 4 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు ప్రభుత్వం అనేది తాజాగా రిలీజ్ చేయడం జరిగింది కదా. ఇప్పటి వరకు Rythu bharosa అయితే డబ్బులు కొంతమందికి అయితే రావడం జరిగింది, కొంతమందికి పెండింగ్ డబ్బులు అలాగే ఉండిపోయింది. 1 ఎకరం నుంచి 4 ఎకరాల లోపు తక్కువ విస్తీర్ణం ఉన్నా కూడా కొంతమందికి 2 ఎకరాలు ఉంటే 1 ఎకరం రావడం, కొంతమందికి 2,000 రావాల్సింది 6,000 రావడం, ఇలా కొన్ని పొరపాట్ల తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ప్రతి 2 నుంచి 3 రోజులకు ఒకసారి Rythu bharosa సొమ్ము అనేది రైతుల ఖాతాలో అయితే జమ అవుతున్నాయండి. మిగిలిన రైతులు వచ్చేసి ప్రభుత్వం 13 లక్షల మంది రైతుల ఖాతాల్లో నేరుగా Rythu bharosa సొమ్ము అనేది జమ చేయాల్సి అయితే ఉంది. దీనికి సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం రేవంత్ రెడ్డి ఆర్థిక శాఖకు ఆదేశాలు అయితే వచ్చాయని, నిధులు అనేది సర్దుబాటు చేయాలని, ఆర్బీఐ దగ్గర నుంచి బ్యాంకుల దగ్గర నుంచి నిధుల రూపంలో సమీకరించుకోవాలని గతంలోనే ప్రభుత్వం ఆదేశాల జారీతో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిధులు సమీకరించుకోవడం అయితే జరిగింది. ఈ నెల తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా Rythu bharosa సొమ్ము తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వాల కాలంలో ఈ నెల 23 తారీఖు నుంచి Rythu bharosa సొమ్ము అనేది 4 ఎకరాలు, 5 ఎకరాలు ఆపైన రైతులకైతే ప్రభుత్వం రిలీజ్ చేయడానికి సొమ్ము అనేది దగ్గర పెట్టుకున్నట్లు అప్డేట్ అయితే వచ్చాయి. తాజాగా ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా Rythu bharosa అనేది అఫీషియల్ గా తెలంగాణలో 25 తారీఖు నుంచి ఇలా 31 తారీఖు లోపు 4 ఎకరాలు అంటే 4, 5, 6, 7, 8 ఎకరాలు కుదిరితే 7 ఎకరాల లోపే Rythu bharosa సొమ్ము అనేది ప్రభుత్వం రిలీజ్ చేయడానికి సిద్ధంగా ఉన్నట్లు అన్ని ఏర్పాట్లు చేసినట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. తాజాగా అంటే 5 ఎకరాలు అంటే 5 ఆరుల 30,000 రూపాయలు, ఎంతమంది ఉంటే అంతమందికి బడ్జెట్ అనేది పెరగడంతో Rythu bharosa అనేది సోషల్ మీడియాలో మనకు అందుతున్న సమాచారం మేరకు 7 ఎకరాలు లేదంటే 10 ఎకరాల వరకు సీలింగ్ విధానం విధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లయితే అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపు Rythu bharosa సొమ్ము అనేది పెండింగ్ డబ్బులు ఎవరికైతే టెక్నికల్ ఇష్యూ వచ్చి పడకుండా మిగిలిపోయి ఉన్నారో సరి చేసుకున్న వారికి బ్యాంక్ అకౌంట్ లో డబ్బులు అనేది జమ అవుతాయి అనమాట. కొంతమందికి నిధులు అనేది జమ కావడం లేదు. ఎలా అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కోడ్, పట్టా పాస్ పుస్తకం ఇలాంటివి తదితర డీటెయిల్స్ అనేది మ్యాచ్ కావడం వల్ల నిధులు అనేది జమ కాలేదని చెప్పేసి అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే రైతులకు సంబంధించి Rythu bharosa కొంతమందికి మాత్రమే నిధులు అనేది జమ కావడం వల్ల తీవ్ర ఆందోళన అయితే వ్యక్తం చేస్తున్నారు. అలానే జూన్ లేదంటే జూలైలో స్థానిక ఎన్నికలు అయితే ఉన్నాయి కాబట్టి తప్పనిసరిగా ఈ Rythu bharosa సొమ్ము రైతుల ఖాతాలో అయితే జమ చేయాలి, లేదంటే మోసం వస్తుందనే విధంగా ప్రజాప్రతినిధులు అయితే చెబుతూ ఉన్నారట. పైన ప్రభుత్వం 25 తారీఖు నుంచి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా Rythu bharosa నిధులు అనేది అఫీషియల్ గా నెల 31 లోపే Rythu bharosa సొమ్ము అనేది నిధులు జమ చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. వానాకాలం సీజన్ సంబంధించి జూన్ నెలలో ప్రారంభమవుతుంది. మరి ఎప్పటి వరకు జమ చేస్తారు? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జూలైలో అయితే ఇవి డబ్బులు అనేది రిలీజ్ చేయడానికి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు అయితే చేస్తున్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట.
ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందనమాట. ఇదైతే ప్రభుత్వం 4 దశల్లో 5 లక్షల రూపాయల ఆర్థిక సాయం అందించడానికి ప్రభుత్వం అనేది ముందుకొచ్చింది కదా. ఇందుకు సంబంధించి ఇందులో చేసి ఇంటి నిర్మాణానికి అధికంగా అవసరమయ్యే సిమెంటు, ఉక్కు ధరలను తగ్గించని ప్రభుత్వం చర్యలు వేగవంతం చేసింది. తక్కువ ధరకు సిమెంటు, ఉక్కు సరఫరా చేయాలని కోరుతూ నిర్మాణ సంస్థలతో ప్రభుత్వ ఉన్నతాధికారులు చర్చలు జరుపుతున్నారు. ప్రస్తుత బహిరంగ మార్కెట్లో సిమెంట్ బస్తా వచ్చేసి 320 రూపాయలు ఉండగా పథకంలో భాగంగా 260 రూపాయలకు సరఫరా చేయాలని అధికారులు కోరారు. అలాగే మార్కెట్లో ఏదైతే ఇనుము టన్ను అనేది మనకు 50,000 ఉంటే 55,000 మధ్య ఉంది కాబట్టి పథకానికి 47,000 మధ్య సరఫరా చేయాలని, ఒక్కో సిమెంట్ అంటే ఒక ఇంటికి 180 సిమెంట్ బస్తాలు అవుతుంది కాబట్టి ఈ లెక్కన చూసుకున్నట్లయితే సో తక్కువ ధరకైతే ప్రభుత్వం అన్ని ఇవ్వడానికి ఏర్పాట్లు చేస్తున్నట్లయితే అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. ప్రతి సోమవారం కూడా నిధులు అనేది జమ అవుతున్నట్లు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితే తెలియజేయడం జరిగిందనమాట. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఏదైతే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి సెకండ్ ఫేజ్ అనేది ఆల్రెడీ ఎంతమందికి వచ్చింది ఏందనేది గ్రామాల వారీగా పంచాయతీ బోర్డులో కూడా నోటీసులు అయితే అందిస్తున్నారన్నమాట. ఇల్లు వచ్చిన వారికి కొన్ని మండలాల్లో, కొన్ని పట్టణాల్లో ఎమ్మెల్యేలు ఇంకా ప్రారంభిస్తున్నారు. కొన్ని చోట అయితే ఇంకా ప్రారంభం కాలేదన్నమాట. మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొదటి ఫేజ్ లో ఎవరైతే ఉన్నారో ఇల్లు కట్టుకోవడానికి వారు 400 చదరపు అడుగులు లేదంటే 600 చదరపు అడుగులు మించి ఉండకూడదు అనమాట. వారికి ఉంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాంకేతికత 360 డిగ్రీల కోణం ఈజీగా గుర్తిస్తుంది అనమాట. కట్టిన వారు కట్టని వారు ఫోటోలు తీసినా కూడా ఈజీగా గుర్తిస్తుంది అనమాట. తగిన చర్యలు కూడా తీసుకుంటున్నారు కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి Rythu bharosa అనేది పెట్టుబడి సాయంలో చేసిన పొరపాటును సరిచేసి కాస్త రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేకపోవడం వల్ల 6,000 రూపాయలు చొప్పున 12,000 రూపాయలు అనేది వాయిదాల రూపంలో అందిస్తున్నామని, ఎట్టి పరిస్థితుల్లో సాగు చేస్తున్న రైతులకు ఈ నెల ఆఖరికి Rythu bharosa సొమ్ము అనేది మిగిలిన డబ్బులు అనేది జమ అవుతాయి. ఈ లోపు ఫోన్లో కూడా మెసేజ్ అయితే వస్తాయని చెప్పేసి అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి Rythu bharosa సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ అండి.